హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుని జన్మ వృత్తాంతము తెలుసుకుందాము. మధురా నగరం ఒకప్పుడు ప్రశాంతంగా ధర్మబద్ధంగా ఉండేది. దాన్ని పాలించిన ఉగ్రసేనుడు నిజాయితీపరుడు. కానీ ఆయన కుమారుడు కంసుడు మాత్రం క్రూరత్వానికి, అహంకారానికి మారుపేరు. అధికారంపై ఉన్న దురాశతో కంసుడు తండ్రిని సింహాసనం నుండి దించి చెరసాలలో బంధిస్తాడు. మధుర ప్రజలు భయంతో వణికిపోయేవారు. తమ రాజును కోల్పోయి అన్యాయానికి గురవుతున్నారు. కంసుడి అరాచక పాలన ప్రారంభమై ధర్మం నాశనమవుతుందేమోనని దేవతలు కూడా ఆందోళన చెందుతారు. తన చెల్లెలు దేవకి వివాహం వసుదేవుడితో జరిగినప్పుడు కంసుడు చాలా సంతోషంతో రథం నడుపుతూ వారిని ఊరేగింపుగా తీసుకెళ్తాడు. అప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక భయంకరమైన అశరీరవాణి వినిపిస్తుంది. ఓ కంస, నీవు ప్రేమతో రథంపై తీసుకెళ్తున్న ఈ దేవకి ఎనిమిదో గర్భం నుండి పుట్టబోయే సంతానమే నీ మరణానికి కారణమవుతుంది. ఈ మాటలు కంసుడిని కలవరపరుస్తాయి. చెల్లెలిపై ఉన్న ప్రేమ ఒక్కసారిగా పోయి ఆమెను చంపడానికి కత్తి ఎత్తుతాడు. కంసుడు దేవకిని చంపడానికి ప్రయత్నించగా వసుదేవుడు భయంతో అతడి కాళ్లపై పడి, ఓ మహారాజా, దయచేసి నా భార్యను చంపవద్దు. ఆమెకు పుట్టబోయే ప్రతి సంతానాన్ని నీకే అప్పగిస్తాను. అప్పుడు నీకు చావు భయం ఉండదు అని వేడుకుంటాడు. ఈ వాగ్దానానికి కంసుడు శాంతిస్తాడు. కానీ వసుదేవుడిని మరియు దేవకిని చెరసాలలో బంధించి వారిపై కఠినమైన నిఘా ఉంచుతాడు. దేవకికి పుట్టే ప్రతి బిడ్డను తానే చంపి తన మరణ భయాన్ని దూరం చేసుకోవాలని కంసుడు నిర్ణయించుకుంటాడు. చెరసాలలో దేవకికి 7 గర్భాలు కలుగుతాయి. కంసుడు దారుణంగా ఒక్కొక్కరిని రాతిపై పడేసి చంపుతాడు. ఆ దుర్మార్గాలను చూసి దేవతలు మరియు దేవకి వసుదేవులు చాలా బాధపడతారు. ఏడవ గర్భంలో ఉన్నప్పుడు మాయాదేవి శక్తితో ఆ శిశువు రోహిణి గర్భంలోకి మార్చబడుతుంది. ఆ శిశువు బలరాముడుగా జన్మిస్తాడు. ఈ మాయా గురించి కంసుడికి తెలియదు. అందుకే ఏడవ బిడ్డ చనిపోయిందని భావించి పట్టించుకోడు. అర్ధరాత్రి సమయంలో రోహిణీ నక్షత్రం ఉన్న రోజు దేవకికి ఎనిమిదో బిడ్డగా శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. ఆ సమయంలో చెరసాల మొత్తం దివ్యమైన కాంతితో నిండిపోతుంది. తలుపులు వాటంతట అవే తెరుచుకుంటాయి. కాపలాదారులు మాయా ప్రభావంతో గాఢ నిద్రలోకి వెళ్ళిపోతారు. ఆ సమయంలో ఒక దివ్యవాణి ఈ శిశువును గోకులానికి తీసుకువెళ్ళి నందుని భార్య యశోదకు అప్పుడే పుట్టిన ఆడపిల్లతో మార్చుకొని వెనక్కిరా అని చెప్తుంది. వర్షం కురుస్తున్నా, యమునా నది ఉప్పొంగుతున్నా వసుదేవుడు శ్రీకృష్ణుడిని బుట్టలో పెట్టుకుని వెళ్తాడు. అతని వెంట శేషనాగు వర్షం నుండి అతన్ని కాపాడుతుంది. వసుదేవుడు అద్భుతంగా యమునా నదిని దాటుతాడు. కృష్ణుడి పాదాలు నదిలో మునగగానే నది ప్రవాహం తగ్గుతుంది. గోకులం చేరిన వసుదేవుడు నందుని ఇంటికి వెళ్తాడు. యశోదకు పుట్టిన ఆడపిల్ల నిద్రిస్తుండగా ఆ బిడ్డను తీసుకొని కృష్ణుడిని అక్కడ వదిలి వెళ్ళిపోతాడు. ఉదయానికి ముందుగానే చెరసాలకు తిరిగి వచ్చి ఆడబిడ్డను దేవకి వద్ద ఉంచుతాడు. వసుదేవుడు తిరిగి చెరసాలకు వచ్చిన వెంటనే తలుపులు మూసుకుపోతాయి. తెల్లవారిన తరువాత కంసుడు ఆడ శిశువు పుట్టిందని విని దాన్ని చంపడానికి తీసుకెళ్తాడు. కంసుడు ఆ శిశువును చంపడానికి ప్రయత్నించగా అది మాయాశక్తితో ఆకాశంలోకి ఎగిరి భయంకరమైన రూపంలో, ఓ మూర్ఖుడా, నిన్ను చంపేవాడు గోకులంలో ఇప్పటికే పెరిగి పెద్దవుతున్నాడు అని గట్టిగా చెప్పి అదృశ్యమవుతుంది. కంసుడు మరింత భయపడి గోకులంలో పుట్టిన పిల్లలందరినీ చంపడానికి రాక్షసులను పంపుతాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు జన్మించడం, తన లీలలతో రాక్షసులను సంహరించడం ద్వారా ధర్మాన్ని నిలబెడతాడని పురాణం చెబుతోంది. జై శ్రీకృష్ణ.